ఏంట్రా నిన్నెవరైనా కొట్టారా? రేయ్ ఇది పట్టుకోరా. ఎవరాది చెప్పరా, ఏమిటి లేరేస్తాను.
అదంతా ఏం కాదు, ఈ రోజు మన ముగ్గురు మాస్టర్ చేత బాగా దెబ్బలు తింటాం.
ఎందుకని?
నిన్న దొంగతనంగా తిన్నాంగా, అది మాస్టర్కి ఎలాగో తెలిసిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడేంట్రా మన గతి?
ఏం రారా, గంట కొట్టినా బళ్ళోకి వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నారా?
ఒకే జాతి అందరం, ఒకే మతం. రండి దొరగారులు, మీ ముగ్గురికి ఇప్పుడే పొద్దెక్కింది అనుకుంటాను. లోపలికి రండిరా. చెప్పండి సార్, నిన్న వంకాయ కూర ములక్కాయ పులుసు రుచిగా ఉన్నాయా? మాట్లాడండి రా. ఉప్పు గిప్పు చాలదంటే చెప్పండి, రేపటి నుంచి మీకు కావాల్సినట్టు చేస్తాను. రేయ్ బుడంకాయ్, నా వంట తమరికి నచ్చిందండి?
సార్, మాస్టర్ ఇంట్లో దొంగతనం తప్పని చెప్పాను సార్. దానికేడు నేనున్నాను రారా, ధైర్యంగా వెళ్ళి తిందాం అన్నారు సార్.
అయ్యో సార్, మీరు చెప్పేదంతా నేను చెప్పినట్లు చెప్తున్నాడు సార్.
రే అబద్ధం చెప్పకూడదురా.
ఎవరు? నేనా? నే అబద్ధం చెప్పానా?
మరేంటి, ఈడు కూడా పక్కనే ఉన్నాడు కదా, ఏరా?
అవును సార్, వీడే తిందా రమ్మన్నాడు.
రేయ్ నోరు మూసుకోండిరా. మింగేటప్పుడు ముగ్గురు సమానంగా పట్టుపడతారు, దొరకగానే ఒకటి మీద ఒకటి చాడీలు చెప్తున్నారు. ఇక మీద రాదలుచుకుంటే ముందుగా నాకు మాట చెప్పండి, మీకు కూడా కలిపి ఓ గిన్నెడు వండుతాను. ఏంటి పొండి వెళ్ళి కూర్చోండి.
ఏ సార్, బెంచి ఎక్కొద్దంటారా?
వద్దు పోరా,
గుంజీలు తీయొద్దంటారా?
వద్దు పోరా,
ఏం సార్ నేను ఉయ్యాలోపునా?
వాయిస్తాను రాసుకు పోరా. రై ఇలారా, అవసరం లేని చోటంతా పిన్ను పెట్టుకో, అవసరం ఉన్న చోట వదిలేయి.
అయ్యో
గుచ్చుకుందా? యో సారీ సారీరా, సరిపో. హే, ఈ నిక్కర్ వేసుకున్నా ఒకటే వేసుకోపోయినా ఒకటే. సరే, ఒకటో క్లాస్ పాఠం తర్వాత చూద్దాం. ఇప్పుడు మూడో క్లాసు. ఏది? మూడో క్లాస్ వాళ్ళకి నిన్న హోంవర్క్ ఇచ్చానే, అందరు చేసుకొచ్చారా? చెయ్యని బృహస్పతులు ఎవరైనా ఒకరిద్దరు ఉండి తీరాలే. ఎవరైనా ఉన్నారా? అదే కదా, కనీసం ఎవరైనా ఒకరిద్దరు ఉండి తీరాలి. ఎందుకు చేయలేదమ్మా? ఎందుకు చేయలేదు చెప్పు.
ఇంటి పనులున్నాయి, అందుకే టైం దొరకలేదు.
ఓహో, దొరగారికి టైం దొరకలేదా? రై నువ్వు లేరా, నువ్వు హోంవర్క్ చేసావా? ఎరా, వాడిని తమ్ముడే కదా? చెప్పరా, నీ తోడ పుట్టిన తమ్ముడే కదా?
అవును సార్.
చిన్న పిల్లాడు వాడు రాసుకొచ్చాడు, నీకు టైం దొరకలేదా? ఇంతమంది మధ్య నిలబడడానికి సిగ్గులేదు? చెప్పు, రేపటి నుంచి చేసుకొస్తానని చెప్పు.
రేపు కూడా చేయలేను.
బ్లడీ రాస్కల్, నేను ఇంత ఓపికగా అడుగుతుంటే ఎంత పొగరగా చెప్తున్నా. చెయ్యి చేసరా, సాచరా చెయ్యి.
ఏమైందిరా చేతికి?
మా పిన్ని వాత పెట్టింది.
పిన్నే?
అవును సార్, వీళ్ళ నాన్నకి ఇద్దరు పెళ్ళాలి సార్. వీళ్ళమ్మ చచ్చిపోయింది, వీళ్ళమ్మ ఇంకా బతికే ఉంది. అందుకని వీడెప్పుడు చూసినా మంచి బట్టలతో వస్తాడు, వీడు ఇటువంటి చిరిగిన బట్టలు వేసుకొస్తాడు.
సార్, నిన్న పాఠం రాయాలనే పలక తీసి పెట్టాను, కానీ మా పిన్ని ఇంటి పనులు చేయకుండా నిన్నెవడు పాఠం రాయమన్నాడని పలక లాక్కుని వాత పెట్టేసింది సార్. అందుకనే సార్ రాయలేకపోయాను.
పర్వాలేదురా, ముందు చేయనయం కానీ హోంవర్క్ తర్వాత చేద్దు కానీ. కూర్చో.
ఏమండి, నా బాబు అనాథగా వదిలేకండి. మీకు దండం పెడతానండి, దయచేసి నా బాబుని అనాథగా వదిలేకండి. ఇక మీదట వాడికి అమ్మా నాన్న అన్నీ మీరేనండి. మిమ్మల్ని నమ్ముకునే వెళ్ళిపోతున్నాను. నాకు భయంగా ఉందండి, ఇక నేను తిరిగి రాను. వాడిని కంటికి రెప్పలా చూసుకోండి. ఏమండి, వాడిని అనాథగా వదిలేకండి. ఏమండి?
అన్నం తింటున్నప్పుడు గొడవ చేయకూడదు, నిశ్శబ్దంగా భోంచేయండి.
ఇందా అన్నయ్య, ఇంటి భోజనం తిను.
వద్దమ్ముడు, నువ్వే తిను. నువ్వు చిక్కిపోయావని మీ అమ్మ నన్ను తిడుతుంది, నాకు ఇదే చాలు.
నీ చేతికి వాత పెట్టిందిగా, నేను తినిపిస్తాను.
నమస్కారం పెట్టారు.
నమస్కారం అండి.
ఏంటయ్యా టౌన్లో చదువుకొచ్చావు, మంచి మర్యాదలకు పద్ధతి లేదు. నమస్కారం పెట్టాలంటే చక్కగా రెండు చేతులు జోడించి పెట్టాలి. అది మానేసి ఏదో అర్థం లేకుండా మొండి చేలో ఒంటి చేతితో పెడుతున్నావే. జరగవయ్యా, ఏం బత్తి చదువులో ఏటో, మా కర్మ కొద్దీ మా ఊరికి మేటగా వచ్చావు.
నమస్కారం మాస్టర్.
నమస్కారం.
ఏం మాస్టరు, చదువుకున్న వాళ్ళకంతా నోటితో చెప్తే సాలదా అండి? తిరుపతి గోవుల్లో గోవిందనామం పెట్టినట్టు రెండు చేతులు జోడించారేంటి? ఏం చదువులో ఏం పద్ధతులు? పొండి పొండి.
అమ్మా, అయ్యో అమ్మా, ఈ సమయం ఏమిటి ఇలా అయింది? ఆ వాసాలు నిండా ఏం చెప్తే విందా? లేనిపోయిన పనులు చేసి పేడ మీదకు తెచ్చుకుంది.
ఏమైందో చెప్పవే, చెప్పమ్మా. ఒరే బాబు, నువ్వు త్వరగా వెళ్ళి మంత్రసాని పిలుచుకురారా. బయటికి రావద్దే రావద్దని నెత్తి నోరు కొట్టుకుంటే విందా? ఈ మంట ఎండలో వచ్చి ఇక్కడ కూలబడింది.
సాటుమాటు కూడా ఇక్కడ ఏం లేదే, ఇప్పుడు ఏం చేయాలి? పోనీ ఆ చెట్టు సాటు తీసుకెళ్తావా?
అది ఇంత యాతన పడుతుంటే ఎలా మోసుకెళ్తామే?
మరి ఏం చేద్దామే?
మరి ఏం చేద్దామంటే ఏం చేద్దాం చెప్పండి.
బాగోదులే బాబు.
అరే ఇప్పుడు ఏమిటమ్మా బాగోగులు, నువ్వు భలేవారు, మీరు పట్టుకోండి. రామ్మా, ఇలా పట్టుకో.
అయినా ఆయన పంపించాం, ఇంకా రాలేదా?
ఏం చేద్దాం?
ఇంకా రానే
సరే, చాలా thanks అమ్మా, మళ్ళీ రేపు ఇచ్చేస్తాను.
పర్వాలేదు సార్.
లచ్చి, ఎటు మీ ఇంటి పక్కకి వెళ్తున్నా?
ఏంటండి? ఆయ్,
ఉదయాన్నే మాస్టర్ టిఫిన్ కావాలని అడిగారు. ఇక్కడ వ్యాపారంలో ఉన్నా పోయేదారిలో నువ్వు కాస్త ఇచ్చేసిపోతావా?
మీరొకరండి. అంటేనే నా మొగుడికి లక్ష సందేహాలు. అతగాడు రాత్రిలో నిద్రలో కూడా నా చెయ్యట్టుకుని నిద్రపోతాడు. దానితో నేను మ్యాటర్ ఇంటికి వెళ్ళడం చూశాడంటే ఇంకేమన్నా ఉందా? నా కాపురమే కూలిపోద్దండి.
సుబ్బులక్క.
ఏం తల్లి?
నీ మాస్టర్ ఇంటి పక్క వెళ్తున్నాను, నా చేతికి నేను ఇచ్చేస్తాను.
మా తల్లి, నా కష్ట నష్టాలు తెలిసిందనివి. పెళ్ళయ్యాక కవల పిల్లని కంటావులేమ్మా.
నాన్న, అమ్మకు దండం పెట్టుకో బాబు. నీకు మంచి బుద్ధి ఇవ్వాలి, మంచి చదువు ఇవ్వాలి. రోజు రాత్రుళ్ళు అమ్మా అమ్మ నన్ను గొడవ పెట్టకుండా ఉండాలిరా. దండం పెట్టుకోమ్మా. రావమ్మా సకల కళావల్లి, నిన్నటిదాకా రాత్రి వేళ మాత్రం భోజనానికి వచ్చావు, ఈరోజు పగలే దయచేసావా?
నేనేమి తిండి కోసం రాలేదు, నీకే తిండి తీసుకొచ్చాను.
అమ్మా తల్లి, నీ టిఫిన్ మాకేం అక్కర్లేదు. నేను నిన్న సుబ్బులకి డబ్బులు ఇచ్చాను, ఆవిడే పంపిస్తుంది, తింటాం.
పోయ్, అక్కడి నుంచి తెచ్చారయ్యా. కొట్లో ఎవరు లేరని నా చేతికిచ్చి పంపింది.
ఇవ్వు, మహాభాగ్యం.
డాన్స్.
ఏంటన్నా?
డాన్స్ అన్నా, 10వ క్లాస్ దాకా చదివాను.
శభాష్, ఇంగ్లీష్ మాస్టర్ పేరు నిలబెట్టావు. నేను పిల్లాడు తినాలి, నీ కళ్ళు పడితే మా కడుపు నొప్పి వస్తుంది, కాస్త అవతలకి పో.
ఇదిగో సిసలైన పిసినార్లా ఉన్నావి, అంత దూరం నుంచి కష్టపడి తీసుకొచ్చాను, ఒక మాట వరుసగా తినిపో అని చెప్పకూడదా?
పిలవకుండానే పేరణానికి వచ్చారక్క నువ్వు. దీంట్లో మళ్ళీ
ఒరే ఏడవకురా, మాస్టర్తో చెప్తాం.
ఎరా మళ్ళీ కీసులాడుకున్నారా?
కాదు సార్, వీళ్ళని మామిడి తోటలో కట్టుబడేశారు సార్.
మామిడి తోటలోనా?
అవును సార్.
ఎందుకు కట్టేశారా?
వీళ్ళమ్మ బాలాజీకి నిన్న రాత్రి భోజనం పెట్టకుండా పస్తు పెట్టిందిట. అందుకని ఉదయాన్ని బళ్ళోకి వచ్చేప్పుడు ఆకలిగా ఉందని మామిడి తోటలో దూరి ఒక కాయ కోశాడు. అందుకు ఆ తోటాడు పట్టుకుని కట్టేశాడు.
ఎరా వెళ్ళి వాళ్ళ పిన్నితో చెప్పారా?
చెప్పాం సార్. దానికి ఆవిడ అంది, వాడిని అక్కడే ఉండి దెబ్బలు తిని చావమంది.
ప్రమీల, కొంచెం బాబుని పట్టుకోమ్మా. రై పదండి, ఎక్కడ చూపించండి.